సెప్టెంబర్ మాసంలో ఐదో తారీఖు ఆదివారం రోజు సాయంత్రం ఈ యొక్క సంఘానికి సాయంత్రం జరుగుతున్నటువంటి ఆరాధనకు రావడం జరిగింది. అప్పటి నుంచి క్రమం తప్పకుండా ఈ సంఘములో జరుగుతున్నటువంటి ప్రతి కార్యములో కూడా నేను పాల్పంచుకుంటూ వచ్చాను. అయితే నేను ఇంచుమించుగా ఈ ఈ దినానికి మూడు నెలలు అవుతుంది ఒంగోలు ప్రాంతానికి వచ్చి. ఈ మూడు నెలల్లో నేను ఇంతకు ముందు మేమున్నటువంటి ప్రాంతంలో ఇంచుమించుగా నాలుగు సంవత్సరాలు నేను సేవ పరిచర్య చేశాను. అయితే కొన్ని పరిస్థితులను బట్టి ఆ, సెప్టెంబర్ మాసం పదిహేడో తారీఖు ఆ, నాకు పుట్టినటువంటి కుమారుడు చనిపోయాడు. ఆ చనిపోయిన తర్వాత కుటుంబంలో ఉన్నటువంటి కొన్ని ఆర్థిక పరిస్థితులను బట్టి ఈ ఒంగోలు ప్రాంతానికి రావడం, ఈ ఒంగోలు ప్రాంతంలో ఈ యొక్క ఆ, సేవకుణ్ణి, ఈ యొక్క సంఘాన్ని దేవుడు మాకు పరిచయం చేయడం, మేము ఎంతగానో దీవించబడ్డాం. అంత మాత్రమే కాకుండా దైవజనుడు గడిచినటువంటి శుక్రవారం దినాన మా మేము ఉంటున్నటువంటి, మేము నివాసం చేస్తున్నటువంటి మా గృహాన్ని దర్శించి మీరందరూ కూడా చక్కగా అందరూ కూడా క్యారల్స్కి మీ మీ కుటుంబాలకు దైవ సేవకులు ఇన్వైట్ చేస్తున్నారు, చక్కగా వాళ్ళ చేత ప్రార్థన చేయించుకుంటున్నారు. అయితే మాకు ఆ సమయం కుదరలేదు. కానీ ఇరవై ఏడవ తారీఖు దైవ సేవకులను పిలిపించి వారికి చక్కగా మా ఇంట్లో ఆతిథ్యం ఇచ్చి వారి చేత ప్రార్థన చేయించుకోవాలని మేము ఆశపడ్డాం. ఆశపడినటువంటి రీతిగా దైవజనులు కుటుంబం మా ఇంటికి వచ్చారు, చక్కగా ప్రార్థన చేశారు. అయితే వారు మాట్లాడుతూ దేవుని యొక్క దాసుని, ఆ దేవుని దాసునిగా ఆయన నాకు ఇచ్చినటువంటి మాట, నాలో ఉన్నటువంటి, నేను చేస్తున్నటువంటి భారాన్ని బట్టి, నాకున్నటువంటి భారాన్ని బట్టి, ఆత్మ పట్ల నాకున్నటువంటి భారాన్ని బట్టి దైవజనుడు చెప్పారు, నువ్వు ఇక ఆలస్యం చేయొద్దు, నీవు నిశ్చయముగా మీ ప్రాంతానికి వెళ్ళి సేవ ప్రారంభించు. Praise the Lord, హల్లెలూయా. సేవ ప్రారంభించమని దైవజనుల ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. నీ నేను ఈ యొక్క ఎంతోమంది సేవకులు నాకు చాలా పరిచయం ఉంది, చాలామంది చెప్పారు ఆదివారం స్టార్ట్ చేయమని. కానీ నేను దేవుని దగ్గర నుంచి వచ్చేదాకా నేను వెయిట్ చేశాను. నేను కన్ఫర్మ్ చేసుకున్నాను, దైవజనుడు ఎప్పుడైతే మాతో మాట్లాడారో, దైవజనుడు ఎప్పుడైతే మమ్మల్ని ఇక్కడ నుంచి మీరు వెళ్ళిపోయి సేవ ప్రారంభించమన్నారో అప్పటి నుంచి నేను నిర్ణయించుకున్నాను, ఖచ్చితంగా దేవుడు నా పట్ల కలిగినటువంటి ఆ ఉద్దేశాన్ని, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి నేను ఖచ్చితంగా ఇంక వెళ్ళాలి, ఇంకా ఆలస్యం చేయకూడదు అని నిర్ణయించుకున్నాను. దైవజనుల ద్వారానే దేవుడు నాతో మాట్లాడాడని నేను నమ్మి విశ్వసించాను. దేవుడు ద్వారాలు తెరిచాడు. ఆ చేసినటువంటి ఎన్నో గొప్ప కార్యాలు చేసినటువంటి చిన్న వయసులో ఒక సంఘాన్ని అప్పగించడానికి దేవుడు చేసినటువంటి మహా గొప్ప భాగ్యాన్ని బట్టి నా దేవాది దేవునికి కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుడి కొద్ది సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.